ఆత్మకూరులో ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ MLA బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో నమూనా ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశంలో, అదేవిధంగా మండల కేంద్రంలోని కందాడి ఇందిరమ్మ లక్ష్మారెడ్డి లబ్ధిదారుల యొక్క ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం వారికి యాట పొట్టేలు, పట్టుబట్టలు అందజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తామని మోసపు మాటలు చెప్పి ఇవ్వలేదన్నారు. కానీ ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి, బీర్ల ఐలయ్య సహకారంతో ఇందిరమ్మ ఇల్లు రావడం చాలా సంతోషంగా ఉంది అని పేర్కొన్నారు.
ఎన్ని రోజులు ఇల్లు కట్టాలి ఇంకోటి?
పదిహేను సంవత్సరాల సంది పదిహేను సంవత్సరాలు ఎన్ని చేసిర్రు.
పదిహేను సంవత్సరాల సంది.
ఇప్పుడు నా కొడుకు టీఆర్ఎస్ లో రాని భలే చేసిర్రు. చేసినా కానీ నేను రాని, నేను అండనే ఉంటా కాంగ్రెస్ లో అన్నాడు.
ఓకే,
నా కొడుకు సాధించుకున్న రేవంత్ అన్న దయ వల్ల
హ్యాపీగా ఇప్పుడైతే సొంత ఇంటికి వెళ్ళి నెరవేరింది కదా మంచిగా ఫీల్.
ఒక కళ ఇది నాకు, ఒక కళ ఇది నాకు.
రైట్, సంతోషం. కంగ్రాట్స్, కంగ్రాట్స్ తల్లి. రైట్,
నాకు ఒక ఇల్లు రావడం నాకు ఒక కళ, నాకు మంచిగా అనిపించింది. రేవంత్ అన్న, ఐలన్న నాకు ఇచ్చిన నా కొడుకు సాధించుకుండు ఆ ఇల్లు గురించి పోరాడిండు. ఒక పదిహేను సంవత్సరాల సంది టీఆర్ఎస్ తరఫున ఎన్నోసార్లు కొట్లాడినా కానీ ఇయ్యలే, వచ్చినా కూడా కొట్టేసిండు నాకు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం.
మంచిగా ఉంది.
నీ పేరు ఇందిరమ్మే.
ఆ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.